హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మా గురుదేవులు పూజ్యపాద శ్రీ శ్రీ వీరభోగ వెంకటేశ్వర స్వాముల వారి దివ్య చరణారవిందమునకు శిరస్సాష్ట నమస్కారములు. అనాది విరాట్ స్వరూప గోవిందమాంబా సమేత జగద్గురు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య చరణారవిందమునకు శిరస్సాష్ట నమస్కారములు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. భక్తులకు, పెద్దలకు, పీఠాధిపతులకు, గురువులకు, శిష్యకోటి, భక్తకోటి యావన్ మందికి కూడా జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క దివ్యాశీస్సులు లభించాలని కోరుతూ మేము తెలియజేస్తున్నది, మేము స్వాముల వారి యొక్క శిష్యులము. మాది పార్వతీపురం మన్యం జిల్లా సమీపంలో చిన్నబండపల్లి గ్రామంలో వీరబ్రహ్మేంద్ర స్వామి జగన్మాత ఈశ్వరి మహాదేవ పీఠాన్ని స్థాపించి ఉన్నాము. అది స్వాముల వారి ఆజ్ఞతో స్థాపించి ఆజ్ఞతో నడుచుకుంటూ నడిపిస్తూ ఉన్నాము. గృహస్థాశ్రమగా నడిపిస్తూ ఉన్నాము. మేము స్వాముల వారి దగ్గర ఉపదేశం తీసుకుని చాలా కాలం అయింది. తర్వాత స్వాముల వారు నాయనమ్మ గారు అయినటువంటి మాతా పిచ్చమాంబ గారు ముందు మమ్మల్ని చేరదీశారు. తర్వాత స్వాముల వారిని పరిచయం చేసి ఆయన గురువుగా చేశారు. ఆ తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత మాకు బ్రహ్మోపదేశాన్ని చేసి శిష్యులకు భక్తులకు ఉపదేశం చేయడానికి కూడా అర్హతనిచ్చారు. స్వామివారి అర్హత ప్రకారంగా ఇప్పుడు మా పీఠాన్ని నడిపిస్తూ ఉన్నాం గృహస్థులుగా. ఇక్కడ స్వామివారి యొక్క ఆశీస్సులతోనే మేము అన్ని కార్యక్రమాలు కూడా నడిపిస్తూ ఉన్నాము. మా గురుదేవులైనటువంటి స్వాముల వారు మాతో మేము వచ్చి పోయేటప్పుడు మాకు బోధించినటువంటి బోధనలో, సంభాషణలో స్వామివారి పీఠాధిపత్యం గురించి చాలామంది ప్రస్తావించి ఉన్నారు. ఆ ప్రస్తావన, ఆ విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు అందరి ముందుగా సభాముఖంగా తెలియజేయవలసినటువంటి అవసరం ఏర్పడింది కనుక స్వామివారు తెలియజేసినటువంటి విషయాలు కొన్ని తెలియజేస్తున్నాము. పెద్దలు, పీఠాధిపతులు, గురువులు, శిష్యకోటి యావన్ మంది కూడా వాటిని శ్రద్ధగా ఆలకించి వాటిని పరిశీలిస్తారని మరీ మరీ తెలియజేస్తున్నాము. ఆ విషయాలు ఏమిటంటే, పెద్దమ్మగారు అయినటువంటి మాతా చంద్రావతమ్మ గారు బ్రతికి ఉన్నప్పుడే స్వామివారు చెప్పి ఉన్నారు. కొన్ని ప్రతిష్టల దగ్గర మేము స్వామివారితో కలిసి వెళ్ళాము. ఆయా సందర్భాల్లో పెద్దమ్మగారు ఆరోగ్యం బాగలేదు, ఫలానప్పుడు స్వర్గస్థులవుతారని కూడా చెప్పారు. ఆయన చెప్పిన ప్రకారంగానే అమ్మగారు స్వర్గస్థులయ్యారు. తర్వాత అమ్మగారు స్వర్గస్థులైన తర్వాత నాకు రెండో వివాహం ఉంది. ఆ రెండో వివాహంలోనే పీఠాధిపతి పుట్టబోతున్నాడు, ఆయన వీరబ్రహ్మేంద్ర స్వామి వంశంలో పుడతాడని చెప్పి బ్రహ్మజ్ఞానాన్ని పొందుతాడని చెప్పేసి స్వామివారు పలువారు ప్రస్తావించున్నారు. అదేవిధంగా స్వామివారు చెప్పినట్టుగానే రెండో వివాహంలో స్వామివారికి గోవింద స్వామి వారు జన్మించారు. అలా కొద్ది రోజులు అయిన తర్వాతను మాకు బ్రహ్మోపదేశం చేసినప్పుడే గోవింద స్వామి వారికి కూడా బ్రహ్మోపదేశం చేసి శిష్యులకు ఉపదేశం చేయడానికి అర్హతనిచ్చారు. పీఠాధిపత్యాన్ని వహించడానికి కూడా అర్హతనిచ్చారు. ఈ విషయాలన్నీ కూడా స్వాముల వారు మాకు ఆయన నోటితో సంభాషించినటువంటి విషయాలు. అయితే ఈ పీఠాధిపత్యం గురించి మనం ప్రస్తావించిన విషయం ఏంటంటే, పీఠాధిపత్యం అనేది ఒక ఉద్యోగం కానీ ఒక పదవి కానీ కాదు. ఇది ఎవరి ద్వారాగా పొందాలి, ఎవరు పొందాలని ప్రస్తావన వస్తే ఈ యొక్క పీఠాధిపత్యం అనేది పూర్వ పీఠాధిపతుల దగ్గర మాత్రమే లభిస్తుంది. అది ఎలా లభిస్తుందంటే, పీఠాధిపత్యం చేయాలనుకున్నటువంటి వాళ్ళు గురువు దగ్గర ఉపదేశం తీసుకొని గురువు శుశ్రూషలు చేస్తూ, గురువు యొక్క ఆజ్ఞకు బద్ధులై నడుస్తూ, గురువు బోధించినటువంటి తత్వజ్ఞానాన్ని, యోగశాస్త్రాన్ని అంతటిని కూడా అవలంబించి ఆత్మసాక్షాత్కార బ్రహ్మాత్మాన్ని అనుభవాన్ని తెచ్చుకుంటే అప్పుడు ఆ గురువు గారే ఎంచుకుంటారు, ఈ శిష్యుడు నా తర్వాత ఇక్కడ ఉత్తరాధికారిగా పనికొస్తాడు, వీడినే మనం ఉత్తరాధికారిగా చేస్తే ఈ యొక్క పీఠము భక్తకోటి శిష్యకోటి అంతా కూడా శ్రేయస్సుగా ఉంటుంది, చక్కగా నడుస్తుందని ఆయన ఆలోచించి పీఠాధికారిని ఎన్నుకుంటాడు, ఉత్తరాధికారిని ఎన్నుకుంటాడు. అదేవిధంగా గురు ఉపదేశం కానీ లేకుండా, గురు శుశ్రూష లేకుండా, ఆ యొక్క గురు సాంప్రదాయంలో ఏదైనా అనుభవం లేకుండా పీఠాధిపత్యాన్ని చేయాలనుకోవటం సరైన పద్ధతి కాదు. ఆ పీఠాధిపత్యాన్ని ఇచ్చే అర్హత కూడా ఎవరికి లేదు. ఇది ప్రభుత్వం ద్వారా కానీ, లేకుంటే కులం కానీ, సంఘం కానీ, కుల పెద్దలు కానీ, గ్రామ పంచాయతీ కానీ, గ్రామ పెద్దలు కానీ, పురాణవేత్తలు కానీ, పండితులు కానీ, జ్యోతిష్యులు కానీ వేరొకరి వల్ల పొందినటువంటి అర్హత కాదు ఇది. ఈ పీఠాధిపత్య అర్హత ఇవ్వాలంటే హరిహర బ్రహ్మాదులకు కూడా అలవి కాదు, అర్హత కాదు. ఉత్తరాధికారిగా ఎంచుకోవాలంటే పీఠాధిపత్యాన్ని అర్హత ఇవ్వాలంటే ముందున్నటువంటి గురువు పీఠాధిపతి మాత్రమే ఆ అర్హతని కల్పించగలడు. ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క అవతారమే గురు శిష్య సాంప్రదాయంతో నడుస్తూ ఆ అవతారాన్ని ముగించబడింది. స్వాముల వారు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అప్పటి కాలంలో, ఆయన కాలంలో అనేకమైన పామరుల్ని పావనుల్ని అందరిగా పావనులు చేసి అందరికీ బ్రహ్మోపదేశాలు చేసి పరిపాలకులంటే ముస్లిం ప్రభువుల్ని కూడా తన శిష్యులుగా స్వీకరించి సమతాభావాన్ని నెలకొల్పి యోగనిష్టాగరిష్ట వహించి కందేమల్లయ్యపల్లిలో నేటికి కూడా స్వామివారి సజీవ సమాధిలో తపస్సు సాధిస్తున్నారు. అప్పటి నుండి ఏడు తరములు కావస్తున్నది. ఇప్పటికీ ఏడో తరం పీఠాధిపతులైనటువంటి మా గురుదేవులు శ్రీ శ్రీ వీరభవిష్య వెంకటేశ్వర స్వామి వారు కూడా అదే సాంప్రదాయాన్ని పాటిస్తూ మఠాన్ని చక్కనటువంటి మార్గం నడిపించారు. తర్వాత వచ్చినటువంటి భక్తులకు శిష్యులకు కూడా జ్ఞానబోధన బోధించి ఆత్మసాక్షాత్కార అనుభవాన్ని తెలియజేసి స్వామివారి పరిపాలన కూడా జరిగింది. అయితే మొన్న మొన్నటికి స్వామివారికి కాలం ఆసన్నమైనందువల్ల స్వామివారు స్వర్గస్థులయ్యారు. ఉన్నప్పుడే స్వాముల వారు ఉన్నప్పుడే పీఠాధిపతిని ఎంచుకున్నారు. గోవింద స్వాముల వారే పీఠాధిపతి కాబోతున్నాడు, చేయదలుచుకున్నాను అని చెప్పి చాలా చాలా భక్తులతో చెప్పి ఉంటారు. మాతో క్షుణ్ణంగా చెప్పినటువంటి విషయాలు కూడా ఇవి. ఆ తర్వాత స్వామివారు నియమించినటువంటి ఆజ్ఞకు మనం అందరం కూడా బద్ధులై ఆజ్ఞను పాటించి ఆ గోవింద స్వామి వారిని పట్టాభిషిక్తులుగా చేస్తే అంతా శ్రేయస్సుగా ఉంటుందని స్వామివారి యొక్క ఆదేశ ప్రకారంగా నడుచుకుంటే బాగుంటుందని చెప్పేసి మా అభిప్రాయము. ఇది మన హైందవ ధర్మంలో అనేకమైన పీఠాల్లో ఆశ్రమాలు నడుస్తున్నటువంటి సాంప్రదాయం ఇది.
ఎక్కడ కూడా గురువాజ్ఞను తిరస్కరించి నడవడం అనేది కనిపించలేదు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా గురువాజ్ఞను శిరసావహించి పాటించడమే అంతా కూడా కనిపిస్తూ ఉంది పలు చోట్లలో కూడాను. దానివలన శ్రేయస్సు పొంది ఉన్నారు. అదేవిధముగా మన గోవిందస్వామిని స్వాముల వారు నియమించినటువంటి నియమం ప్రకారంగా పట్టాభిషేకం చేయడం అనేది ఆ చక్కనైనటువంటి విషయం అని చెప్పేసి మేము మనసావాచ తెలియజేస్తున్నాము. తర్వాత ఏంటంటే కొన్ని చోట్లలో మొన్న మొన్న మన కాలంలో శృంగేరి పీఠానికి చిన్న పిల్లవాడిని పీఠాధిపతిగా చేశారు. ఈ పీఠాధిపత్యానికి వయసుతో కానీ కులంతో కానీ తారతమ్యాలు ఏం లేవు. ఎవరైనా సరే గురువుగారి దగ్గర ఆరాధన పొంది ఆ యొక్క ఆత్మజ్ఞానాన్ని పొంది ఉంటే ఆ గురువు నిర్ణయిస్తారు. ఆ గురువు నిర్ణయించిన ప్రకారంగా ఆ ఆరాధన పొందవచ్చు. పన్నెండు పదమూడు సంవత్సరాల వయసులో ఉన్న పిల్లవాడికి శృంగేరి పీఠంలో పీఠాన్ని కట్టారు, పీఠాధిపత్యాన్ని కట్టారు. తర్వాత ఇట్లాంటి విషయాలు మన హైందవ ధర్మంలో చాలా చాలా కనిపిస్తున్నాయి. వైష్ణవ సాంప్రదాయంలో రామానుజాచార్యుల వారు కూడా పీఠాధిపత్యాన్ని పొందిన విధానం కూడా ఇట్లాంటిదే. అంటే రామానుజాచార్యుల వారు గురువుగారు ముఖం చూడలేదు, కానీ ఆయన గురువుగారు యోగాచార్యుల వారు ఆయనకి వృద్ధాప్యం సమీపించినందువలన ఎప్పుడూ కూడా ఉత్తరాధికారి గురించి ఆలోచిస్తూ అన్వేషిస్తూ ఉండేవాళ్ళు. అలాగ అన్వేషిస్తూ ఉండగా ఆయన యోగ నిధానంలో యోగ దృష్టిలో రామానుజాచార్యుల వారు పడ్డారు. పడేసరికి అక్కడ భక్తులకు, శిష్యులకు, ఆ పీఠంలో ఉన్న సిబ్బందికి అంతటికి కూడా ఆయన తెలియజేశారు. అయ్యా, మన పీఠానికి ఉత్తరాధికారిగా ఒక వ్యక్తి వస్తారు, ఆయన ఉత్తరాధికారిగా చేస్తాం మా తర్వాతను అని చెప్పి వాళ్ళందరికీ తెలియజేస్తారనమాట. తెలియజేసి ఆ రామానుజాచార్యులు రప్పించి ఆ ఆయన పరిశీలన చేద్దామని చెప్పేసి కంచిపీఠంలో పెరుమాళ ఆలయంలో ఆయన సేవ చేస్తున్నారు. అప్పటికి ఆ యొక్క యోగాచార్యుల వారు ఒక ఆహ్వానాన్ని పంపిస్తారు. ఆ ఆహ్వానాన్ని చూసి రామానుజాచార్యుల వారు యోగాచార్యుల వారు దర్శనార్థమై వచ్చే లోపులే ఆయన స్వర్గస్థులవుతారు యోగాచార్యుల వారు. అయినప్పటికీ కూడా ఆ స్వర్గస్థులైన దర్శనానికి వెళ్ళిన తర్వాత అక్కడ గురువుగారు దర్శనం చేసుకుని వచ్చామని చెప్తే, స్వామి మీరెవరు, స్వా గురువుగారు స్వర్గస్థులయ్యారు లేరని చెప్పేసి అక్కడ ఉన్న సిబ్బంది శిష్యు కూడా చెప్తుంటారు అనమాట. అయ్యా, మేము రామానుజాచార్యులు, స్వామివారు మాకు ఆహ్వానం పంపించారు, దర్శనార్థం వచ్చామని చెప్పేసరికి అక్కడ ఉన్నటువంటి శిష్యులు, ఆ యొక్క మఠం సంబంధికులందరూ కూడా, స్వామి రామానుజాచార్యులు అంటే మీరేనా, మీ గురించి చాలా మార్లు గురువుగారు ప్రస్తావించున్నారు, ఈ పీఠానికి మిమ్మల్ని ఉత్తరాధికారిగా చేస్తామని చెప్పారు, కాబట్టి గురువుగారు ఆజ్ఞని శిరసావహించి తిరస్కరించకుండా మా పీఠానికి మీరే ఉత్తరాధికారులుగా ఉండాలని వాళ్ళంతా ప్రాధేయపడి రామానుజాచార్యులను ప్రార్థిస్తే రామానుజాచార్యులు కూడా గురువాజ్ఞ శిరసావహించాలని చెప్పేసి ఆ యొక్క పీఠాధిపత్యాన్ని వహించి ఆ యొక్క పీఠ ధర్మాన్ని నడిపించి భక్తుల శిష్యులందరూ కూడా పాలించారన్నమాట. అంటే ఇక్కడ విషయం ఏంటంటే గురువుగారు లేకపోయినప్పటికీ కూడా గురువుగారు ఆదేశించినటువంటి ఆదేశమే గురువుగా భావించి ఆ ఆదేశాన్ని రద్దు చేయకూడదు చెప్పే తలంపుతో రామానుజాచార్యుల వారు ఆ పీఠాధిపత్యాన్ని వహించారు. ఇక్కడ ఏంటంటే గురువు యొక్క ఆజ్ఞను మీరి ఆ పీఠాధిపత్యం ఎవరు ఇచ్చినా ఎవరు తీసుకున్నా సరే ఇచ్చేవాళ్ళకి తీసుకున్నట్టు వాళ్ళకి ఎవరికి కూడా శ్రేయస్సు ఉండదు. తర్వాత గురువాజ్ఞ కానీ రద్దు చేస్తే సూర్యచంద్రులు దిశలు చెప్పేంత ఫలితం అవుతుంది.
కాబట్టి మన చిరంజీవి గోవిందస్వామి వారినే మనస్ఫూర్తిగా స్వాముల వారు గురువు గారు ఆశీర్వదించి ఆ అనుమతిని నియమించారు. కాబట్టి ఇక్కడ పెద్దలు, పీఠాధిపతులు, గురువులు, భక్తులు యావత్తు భక్తకోటి శిష్యకోటి అందరూ కూడా గోవిందస్వామి వారికి జై జయ ద్వారాలతో మఠ పట్టాభిషేకం చేయాలని చెప్పేసి మేము మనసారా బ్రహ్మగారిని వేడుకుంటూ బ్రహ్మగారి ఇచ్చిన ఆదేశాన్ని తెలియజేస్తూ ఉన్నాము. ఇంతటితో ఈ సభ ముగిస్తున్నాము. హరి ఓం తత్సత్ పరబ్రహ్మార్పణమస్తు.